జగన్మోహన్ రెడ్డి కూడా ఇండివిజువల్గా దూషించలేదు ఎప్పుడు ఎవరికి కూడా. ఈరోజు చంద్రబాబు నాయుడిని మాట అన్నారంటే that is because of 15 medical college నువ్వు ప్రైవేటైజ్ చేస్తావు అన్నావు ఏంటి అని చెప్పేసి మాట అంటారు అంతేనే. అంతేగాని ఆ రకంగానే దూషించడమే తప్పించి ఇండివిజువల్గా క్యారెక్టర్ని అసాసినేట్ చేసేలాగా మేము ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఆ క్యారెక్టర్కి అసాసినేట్ చేసే మాటలు ఎవరు ఆడతారంటే లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆ కోవలోనేమో నువ్వు దూరం అయిపోతావు. It's a bad thing. So ఇంకోటి ఏంటంటే నువ్వు డ్రింక్ చేస్తున్నావు అని చెప్పి మాకేదో అర్థమవుతుంది. అది ఫ్యాన్స్ చాలా ఆగ్రహిస్తూ ఉన్నారు, మిగతా ఫ్యాన్స్ కూడా చాలా ఆగ్రహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు not only Chiranjeevi, Prabhas, Mahesh Babu, చాలామంది హీరోస్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళారన్నమాట. The way he has received, the way he has shown the hospitality Jaganmohan Reddy garu, really hats off to the him అన్నమాట. ఓకే, అంత ఇదిగా రిసీవ్ చేసుకోవడం అనేది ఇప్పుడు వరకు కూడా సినీ ఫిలిం జరగలేదు. ఎందుకు Revanth Reddy the way he sat with the film people ఎటకారంగాన ఎంత నువ్వెంత, your a nominated person in the Congress అంతే కదా, నువ్వు ముఖ్యమంత్రి nominated person. But Jaganmohan Reddy even he has failed in this election, 40% of vote share is there, 40% of vote share is there. 151 seats గెలుచుకునే నా ఒక లీడర్ అన్నమాట. ఒంటరిగా గెలవలేని ఆ ఓజీ పవన్ కళ్యాణ్ చూసి నువ్వేమో ఏదో చేసుకో అవసరం లేదు ఇవన్నీ కూడా. I demand you have to say sorry in the assembly, otherwise we will not accept. మిమ్మల్ని పైన తిరగనేము బాలకృష్ణ, నేను డిమాండ్ చేస్తాను, మిమ్మల్ని పైన తిరగనేము, మీ సినిమాలు బాయ్కాట్ చేస్తాం, కంప్లీట్ బాయ్కాట్ చేస్తాం మా వైఎస్ఆర్సీపీ పార్టీ. దాన్ని బట్టి మీకు తెలుస్తుంది మీ పరిస్థితి ఏంటో అనేది నేను చెప్తా ఉన్నాను.